25వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనము. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. సహోదరి సహోదరులారా, మన పరలోకపు తండ్రి అయిన ప్రభువు మనము మంచి మార్గంలో నడవాలి అని ఆశపడుతూ ఉంటాడు. అన్ని రకముల పాపములకు దూరంగా ఉండి ప్రభువు మెచ్చేలా జీవితాన్ని జీవించాలని ప్రభువు యొక్క కోరిక. ఒక తండ్రి తన బిడ్డ సరైన మార్గంలో నడవాలి అని, మంచి జీవితాన్ని జీవించాలి అని ఎంతో ప్రయాసపడుతూ ఉంటాడు. మన పరలోకపు తండ్రి కూడా అంతే. మనందరికీ దేవుని వాక్యము తెలుసు. ఏది సరైనది ఏది సరైనది కాదో మనకు జ్ఞానాన్ని ప్రభు అనుగ్రహించాడు. కానీ మనము ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేస్తూ ప్రభువుని బాధ పెడుతూ ఉంటాము. ఇటువంటి పనులను చేయడం వలన మన జీవితాలలో ఎటువంటి ఆశీర్వాదము ఉండదు. ఎప్పుడైతే మనము ప్రభువునకు లోబడి జీవిస్తామో ప్రభు యొక్క ఆశీర్వాదాన్ని మనము చూడగలము. నేను సత్యంను అనుసరించి జీవిస్తూ ఉన్నాను, వాక్య ప్రకారము జీవిస్తూ ఉన్నాను అని కేవలం మాటలలో చెప్పడం వలన ఉపయోగం ఉండదు, కానీ క్రియలలో చూపించగలగాలి. ప్రభు పట్ల విధేయతను కలిగి ఉండి నీతి న్యాయాలను అనుసరిస్తూ ప్రభు పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాలి. ప్రభువులో స్థిరంగా ఉండాలి. ఎన్ని శ్రమలు ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పటికీ ప్రభు పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి ప్రభువులో బలంగా స్థిరంగా ఉండాలి. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. సత్యాన్ని అనుసరించి జీవించే వారముగా మేము ఉండాలి ప్రభువా. అన్ని రకముల పాపములకు దూరంగా ఉండి మీకు నమ్మకంగా జీవించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. ప్రతిదినము వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యానికి లోబడి జీవిస్తూ మా మాటల ద్వారా క్రియల ద్వారా మిమ్మల్ని మహిమపరిచే ఘనపరిచే జీవితాలను జీవిస్తూ మీరు మెచ్చే బిడ్డలముగా మేము ఉండడానికి మాకు సహాయం చేయమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.